హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే మేము washington dc వెళ్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు సియాటల్ వెళ్తున్నారు. సియాటల్ పంపించడానికి ఒక ప్యాకేజ్ ఉంది. ఆ ప్యాకేజ్ ఇవ్వడానికి అని చెప్పేసి డీసీ వెళ్తున్నాము. ఇంకా అక్కడ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత రివర్ ఫ్రంట్ దగ్గరికి వెళ్ళి కొంచెం షాపింగ్ ఏరియా అంతా కూడా కొంచెం వాక్ చేసుకొని ఇక అక్కడ ఫలాఫల్ ఒకటి తీసుకొని వెళ్తాము. ఎప్పుడు మేము డీసీ వచ్చినా ఖచ్చితంగా ఫలాఫల్ అయితే కొనుక్కుంటాము. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలో అయితే ఈ ఫలాఫల్ షాప్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఏమీ ఉండవు. ఇక్కడ డీసీలో ఒకటిను ఇంకొకటి వర్జీనియా దగ్గర ఒకటి ఉంటుంది. అందు గురించి ఇక్కడ డీసీ వచ్చినప్పుడల్లా ఇక్కడ తీసుకుంటాం. వర్జీనియా ఏదైనా పని మీద వెళ్తే అక్కడ అది కూడా తీసుకుంటాము. కాకపోతే ఇక్కడికి అక్కడికి కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ చేసేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిది చైన్ స్టోరీ అయినా కూడా అక్కడ డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంటలేదు టేస్ట్. ఈరోజు అంత ట్రాఫిక్ అయితే లేదు, అందువల్ల బాగానే వచ్చేసాము. లేదంటే కనుక ఒక్కొక్కసారి చాలా లేట్ అయిపోద్ది హైవే మీద. ఈరోజు కరెక్ట్గా ఒక 45 మినిట్స్లో ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ప్యాకేజ్ ఇచ్చేసి మార్కెట్ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మార్కెట్ దగ్గరికి. ఈరోజు నేను ఒక చిన్న కథ చదివాను. అదేంటంటే ఒకరోజు ఒక బడిలో ఒక అబ్బాయికి ఒక డౌట్ వస్తుంది. వెంటనే టీచర్ని వెళ్ళి అడుగుతాడు, ఎక్కువ మాట్లాడితే మంచిదా తక్కువ మాట్లాడితే మంచిదా టీచర్ అని. అప్పుడు ఒక నవ్వు నవ్వి టీచరు ఈ జవాబు చెప్తారు, కప్ప కోత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏంటంటే ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు, మాట్లాడేది ఒక్క మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు అని చెప్తారు. నాకు నచ్చి కథ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎలాగో డ్రైవింగ్లోనే ఉన్నాం కదా, మీరు కూడా సిటీ చూస్తూ ఈ కథను కూడా వింటారని చెప్పేసి చెప్పాను. ఇందాక ఫలాఫల్ గురించి చెప్పాను కదా, ఫుడ్ అది వెజిటేరియన్ రెస్టారెంటే. మనం అక్కడే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగా ఉంటుంది, నుంచొని కూడా తినేయచ్చు. లేదంటే కనుక చిన్న బెంచెస్ అయ్యి ఉంటాయి బయట, అలా కూర్చొని తినవచ్చు. మోస్ట్లీ మేము ఎప్పుడు కూడా టూగో తీసుకొని వెళ్ళిపోతాము, ఇంటికి వెళ్ళి తినొచ్చని. చాలా హెల్దీ ఫుడ్ అది. ఇది యాక్చువల్గా ఏంటంటే అవి కాబూలీ చనా ఉంటాయి కదా, చోలే చేసుకుంటాం, వాటితో చేస్తారు, అన్నీ కూడా వేసి చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ కూడాను.
మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్యాకేజ్ ఇచ్చేసాము. అక్కడ కూడా పార్కింగ్ ప్లేస్ ఉండదు, పబ్లిక్ పార్కింగ్ అని ఒక చోట ఉంటుంది. అక్కడ పెట్టుకొని మనం నడుచుకొని రావాల్సి ఉంటుంది. పెయిడ్ పార్కింగే, కాకపోతే కొంచెం దగ్గరలోనే దొరికింది. అందువల్ల గబగబా వెళ్ళి ఇచ్చేసి ఒక 1 అవర్లో మళ్ళీ మేము బ్యాక్ మార్కెట్కి వచ్చేసాము. ఇంకా ఎందుకంటే మరీ ఎక్కువసేపు ఉన్నా కూడా హవర్లీ బేస్ వేసేస్తారు పార్కింగ్, అందు గురించి అని చెప్పేసి ఇంకా 1 అవర్ కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ మార్కెట్, ఫిష్ మార్కెట్ ఉంటుంది. జస్ట్ అక్కడ ఫ్రెష్గా తీసుకొచ్చి పెడతారు. ష్రింపు, ఫిష్ అన్నీ కూడా అమ్ముతారు. ఎవరన్నా ఫ్రెష్గా తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మా ఇంటికి దగ్గరలో ఉన్న మార్కెట్ని బట్టి కంపేర్ చేస్తే మాత్రం చాలా రేట్ ఎక్కువ ఇక్కడ. అక్కడ మనకి $10 ఉందంటే ఇక్కడ $20 పెట్టి అమ్ముతారు. రివర్ ఫ్రంట్ అంతా కూడా షాపింగ్స్ అని చెప్పాను కదా. ఇక్కడ పార్కింగ్ అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే గరాజులు ఉంటాయి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. జస్ట్ ఒక $20 పెడితే మనకి పార్కింగ్ స్పేస్ వస్తుంది. అంటే హవర్లీ బేస్డ్, కాకపోతే 2 అవర్స్కి $20 తీసుకుంటాడు. ఇంకా 2 అవర్స్ పైన వెళ్తే ఇంకా అవర్లీ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. మేము మోస్ట్లీ 2 అవర్స్ లోపే వెళ్ళిపోతాము, అందుకు $20 తీసుకుంటారు. అవన్నీ కూడా ఆటోపే, మనుషులు ఎవరు ఉండరు. మనం డైరెక్ట్గా కార్ డ్రైవ్లో వెళ్ళిపోయి టికెట్ తీసుకొని రిటర్న్లో మళ్ళీ అక్కడ బాక్స్ దగ్గర ఆగి మనం పే చేసేయడమే. మేము ఇక్కడ కార్ని పార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. లిఫ్ట్ కానీ స్టేర్ కేస్ కానీ ఉంటుంది, ఏదో ఒకటి తీసుకొని మనం పైకి వెళ్ళిపోతే షాపింగ్ అంతా ఉంటుంది, రెస్టారెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి పైన. ఇదే ఫిష్ మార్కెట్. ఇక్కడ ఫిష్ మార్కెట్ అంతా కూడా అటు ఇటు షాప్స్ లాగా వేసి అమ్ముతారు. పెద్దగా రష్ లేదు ఈరోజు కూడా, ఎందుకో తెలీదు. వీకెండ్ అయితే బాగా ఎక్కువ రష్ ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా ఫిష్, ష్రింప్ ఇంకా క్రాబ్స్ అమ్ముతారు. ఒక పక్క ఏమో స్టీమ్ చేసి కూడా అమ్ముతారు. కొంతమంది ఇక్కడ అమెరికన్స్ స్టీమ్డ్ ఫుడ్ తింటారు కదా, వాళ్ళు కొనుక్కుంటారు అక్కడ. మాకు కావాల్సిన ఫుడ్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆ ఫుడ్ కూడా మరీ కాస్ట్లీ కాదు, ఇద్దరికి కలిపి $20 అయింది అంతే. ఒక $5 సలాడ్ ఏదో తీసుకున్నాము, మొత్తం కలిపి $25 అయింది. ఇక మేము పార్కింగ్ లాట్ నుంచి బయటకు వస్తులోకి ఇంకా చీకటి పడిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళడానికి 45 మినిట్స్ టైం పడుతుంది. పెద్దగా ట్రాఫిక్ లేదు కాబట్టి కరెక్ట్ టైంకి చేరుకుంటాము.
చీకటి పడిపోయిన మూలాన్ని కారులో స్క్రీన్ కూడా కలర్ మారిపోయింది, బ్లాక్గాను. రెడ్ కారు కనబడుతుంది కదా, అదే మంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.